హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదండి, వాటిని తీసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒక స్పూన్ స్పూన్ అన్ని వేసుకొని, ఆవాలు కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ మెంతులు ఎక్కువ వేసుకోకండి. వన్ స్పూన్ మెంతులు వేసుకుంటే సరిపోతుంది నేను చూపించిన క్వాంటిటీలో. వేసుకున్న తర్వాత అవి బాగా వేగాక పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. ప్యాన్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఉసిరికాయలు ఎన్ని ఉంటే దాని క్వాంటిటీలో సరిపోయేలాగా వేసుకోండి. నేను ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఉసిరికాయలని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. వాటర్లో వేసి బాగా కడిగి ఆరిపోయేలా పెట్టుకోవాలి. వాటర్ తడిగా ఉండొద్దు. పూర్తిగా ఆరిపోయాక మాత్రమే వాటిని తీసుకొని ఆయిల్లో వేయండి. వేసాక బాగా కలుపుతూ ఉండండి. అది గో ఎల్లో కలర్ వచ్చే విధ వచ్చే వరకు కలుపుతూనే ఉండండి. చిన్న మంట పైన కలపండి, చాలా బాగా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉన్నాయి కదండి, అవి ఎల్లో కలర్లోకి రావాలి. రోజుకొక ఉసిరికాయ తిన్నా కూడా చాలా లాభాలు ఉంటాయండి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇందులో శరీర రో రోగనిరోధక శక్తి పెంచడంలో సహాయపడుతుంది. అలాగే జీర్ణక్రియ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా సెట్ అవుతుంది. కంటి చూపు కూడా మెరుగవుతుంది. ఉసిరికాయలో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడుతుందండి. చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఉసిరికాయలో ఉండే యాక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ముడతలు, మచ్చలు వంటి సమస్యలను కూడా నివారిస్తుందండి. అలాగే మన హెయిర్ గ్రోతింగ్ కూడా ఉంటుందండి. రోజు ఒక ఉసిరికాయ తినలేము అనుకునే వాళ్ళు ఇలా పచ్చడి చేసుకొని తినండి. చూసారా, ఈ విధంగా ఎల్లో కలర్లో రావాలండి. ఇలా వేరొక బౌల్కి ట్రాన్స్ఫర్ చేసి ఆయిల్ లేకుండా పక్కన పెట్టేసుకోండి. ఈ ఉసిరికాయలు రక్తంలోని చక్కెర స్థాయిలను కూడా నియంత్రిస్తుందండి. ఎందుకంటే ఉసిరికాయలో ఉండే క్రోమియం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడంలో సహాయపడుతుంది. బరువు కూడా తగ్గుతారటండి. ఉసిరికాయలో ఉండే ఫైబర్ బరువు తగ్గడంలో సహాయపడుతుంది. కాలేయం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఉసిరికాయలో ఉండే యాక్సిడెంట్లు కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. కాబట్టి మీరు రోజుకో ఉసిరికాయ తినలేమనుకున్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ఉసిరికాయలో ఉండే యాక్సిడెంట్లు గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. ఉసిరికాయలో ఉండే యాక్సిడెంట్లు క్యాన్సర్ రాకుండా నివారించడంలో సహాయపడతాయి. ఎముకలు కూడా బలంగా ఉంటాయండి. ఉసిరికాయలో ఉండే కాల్ కాల్షియం ఎముకలను బలంగా ఉంచడంలో సహాయపడుతుంది.
అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి లేకపోతే వెల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లిపాయలు యాడ్ చేసినా చాలా బాగుంటుంది. నా దగ్గర వెల్లిపాయలు లేవని అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసాను. పచ్చి వాసన పోయే వరకు కలుపుతూ ఉండండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులోనే వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుందండి పచ్చడి, అందుకని నేను ఇందులోనే వేసాను. వేసి కొద్ది ఒక వన్ మినిట్ కలుపుతూ ఉండండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఉసిరికాయలను కూడా చల్లారనివ్వాలి, ఆయిల్ని కూడా చల్లారనివ్వాలండి. ఉసిరికాయలో ఉండే కాల్షియం ఎముకలను బలంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఉసిరికాయలో ఉండే ఐరన్ రక్తహీనత రాకుండా నివారించడంలో సహాయపడుతుంది. దానిలో ఉండే విటమిన్ సి మానసిక స్థితిని కూడా మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చల్లారాక ఉసిరికాయలను వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని వేసి అలాగే కారం, ఉప్పు వేసుకోవాలండి. ఉసిరికాయలకు తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను టూ స్పూన్స్ వేసుకున్నానండి, ఎందుకంటే అవి పుల్లగా ఉంటాయి కదండి ఉసిరికాయలు, అందుకని టూ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత అందులో సాల్ట్ వేసుకోండి, టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి, లేదంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. సాల్ట్ ఎక్కువ కాకుండా ఉండాలి కదండి, మనం తర్వాత టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నిటికీ బాగా పట్టేలా బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేస్తేనే అన్నిటికీ పడుతుంది. ఉసిరికాయను డైరెక్ట్గా తినలేని వారు ఇలా పచ్చడి చేసి పెట్టుకోవచ్చండి. లేదంటే ఉసి పచ్చడి కూడా ఇష్టం లేని వాళ్ళు మురబ్బా చేసుకోవచ్చు, లేదంటే రసం వంటివి చేసుకోవచ్చు, లేదంటే ఆరబెట్టి పొడి చేసి దాన్ని ఔషధంగా కూడా యూజ్ చేయవచ్చండి. ఇంతేనండి ప్రాసెస్. చూడండి ఎంత బాగా కనపడుతుందో. అది ఊ ఊరించడం పెట్టామనుకో ఇంకా త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. కొంచెం ఊరి వాటర్ వాటర్గా జ్యూసీగా అవుద్ది కదా, అలా అలా వచ్చేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఒక ప్లాస్టిక్ బౌల్లో పెట్టి సెట్ పక్కన పెట్టేయండి. ఇంతేనండి ప్రాసెస్. చూడండి ఎలా వచ్చిందో. కొంచెం మగ్గితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.